ఓం శ్రీ సాయిరామ్. తల్లి, తండ్రి, గురువు, దైవము సమస్తము అయిన భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి దివ్య చరణారవిందములకు నమస్సుమాంజలి సమర్పిస్తూ అందరికీ సాయిరామ్. షిరిడి నుండి పుట్టపర్తి డాక్టర్ ఆర్టి కాకడే గారి రచించిన పుస్తక పఠనమండి. తరువాయి భాగం 28వ ప్రకరణం. శ్రీ సత్యసాయి సంస్థలు నన్ను చాలా ఆకర్షించాయి. వారి కార్యతత్పరత, లక్ష్యశుద్ధి, ముఖ్యంగా వారి క్రమశిక్షణ నన్ను చాలా ముగ్ధుని చేశాయి. నేను సేవాదళంలో ఒక సభ్యుణ్ణి కాకపోయినా వారితో పాటు వారి సేవా కార్యక్రమాలలో నేను కూడా పాల్గొంటూ ఉండేవాణ్ణి. వారు ఏ కార్యక్రమం చేపట్టినా దానిని సేవా తత్పరతతో, లక్ష్యశుద్ధితో, నిండు మనసుతో నిర్వహించేవారు. నేను ఇంతకుముందు అనేక సంఘాలలో సభ్యుడిగా ఉన్నాను. అనేక సంస్థలతో సన్నిహిత సంబంధం ఉండేది. కానీ ఇంతటి ఆదర్శప్రాయమైన సేవా సంస్థను ఇదివరకు చూడలేదు. సేవ కోసమే అనే నమ్మకంతో నిస్వార్థ దృష్టితో నిరాడంబరంగా వారు వారి ధర్మాలను నిర్వర్తిస్తూ ఉంటే చూడముచ్చటగా ఉండేది. శ్రీ బాబాయే వారి ప్రత్యక్ష మార్గదర్శిగా, ఆదర్శమూర్తిగా క్రమశిక్షణతో వారు వారి సేవా కార్యక్రమాలను ప్రేమతో నిర్వహిస్తుంటే మానవ సేవ మాధవ సేవ అనే ఆదర్శాన్ని ఆచరణలో వారు నిరూపిస్తున్నారా అని అనిపించేది. కులమత విచక్షణ లేకుండా, సాంఘిక ఆర్థిక తరతమ భేదాలను పాటించకుండా సభ్యులు తమ ప్రేమాభిమానాలను పంచుతూ, తమ సహానుభూతిని వర్ణిస్తూ మన మధ్య తిరుగాడుతూ ఉన్న ప్రత్యక్ష దైవం శ్రీ సత్యసాయి ప్రభావం వారందరిలోనూ వ్యక్తమయ్యేది. ప్రతి ఒక్కరూ తమకు అభిమానమైన రంగంలో తమ తమ శక్తికి అనుగుణంగా కించిత్తైనా సేవను చేపట్టాలనే తపన, ఉత్సాహము వారందరి ముఖాలలోనూ సుస్పష్టంగా గోచరించేది. అట్టి సేవా తత్పరత వాతావరణంలో నాకు కూడా వారితో చేరి నా ఓపిక కార్యక్రమం చేపట్టాలనే అభిలాష తీవ్రంగా కలగడంలో ఆశ్చర్యం లేదు. సమయం కోసం నిరీక్షించసాగాను. ఇట్టి సమయంలో నాకొక సదవకాశం నన్ను వెతుక్కుంటూ వచ్చింది. ఒకనాడు అనుకోకుండా నా మిత్రుడు శ్రీ శేషగిరిరావు, తన మిత్రుడు సేవాదళ కార్యనిర్వాహకుడు అయిన శ్రీ పార్థసారథి నా వద్దకు వచ్చారు. ప్రసంగవశాత్తు వారు ఒక ప్రణాళిక ప్రసక్తిని తెచ్చారు. తమ సేవాదళ వాలంటీర్ దళానికి ప్రథమ చికిత్సా విధానాలలో శిక్షణ ఇప్పించడం వాంఛనీయమని, అట్టి శిక్షణా తరగతులను నేను నిర్వహిస్తే బాగుంటుందని వారి అభిప్రాయమని, నాకు అభ్యంతరం లేకపోతే ఆ కార్యక్రమానికి అవసరమైన ఏర్పాట్లన్నీ తాము చేస్తామని వారి అభిప్రాయాన్ని తెలియపరిచారు. చాలా కాలంగా ఇట్టి సదవకాశం ఎప్పుడు లభిస్తుందా అని ఆత్రంగా ఎదురుచూస్తూ ఉన్న నాకు ఈ అయాచిత అవకాశం లభించడం ఒక మహద్భాగ్యంగా ఎంచి వెంటనే నా సమ్మతిని తెలియచేశాను. నా సమ్మతి వచ్చినదే తడవుగా వారు సముచితమైన ఏర్పాట్లన్నీ గావించడం, శిక్షణా తరగతులు ప్రారంభించడం అన్నీ జరిగిపోయాయి. శ్రీ శివం ప్రాంగణంలో వారానికి ఒక రోజు చొప్పున 12 వారాలలో నేను నా శక్తివంచన లేకుండా ప్రథమ చికిత్సా విధానాలలో ఆ సేవాదళ సభ్యులకు సముచిత శిక్షణ ఇవ్వగలిగాను. ఆ శిక్షణను పొందిన దళ సభ్యులు తాము ఈ శిక్షణా తరగతులలో ఎన్నో విషయాలను నేర్చుకున్నామని, నా శిక్షణా కార్యక్రమం చాలా లాభదాయకంగా ఉందని వారి తృప్తివాక్యాలను వెల్లడించినట్లు విని నేను కూడా చాలా సంతోషించాను. 1975వ సంవత్సరం మార్చి నెల 30వ తేదీ ఉదయము నా మిత్రుడు శేషగిరిరావు దగ్గర నుంచి ఒక టెలిఫోన్ సమాచారం. ఆ సాయంకాలం శ్రీ బాబా విమానంలో బెంగళూరు నుంచి ఢిల్లీ వెళ్తున్నారని, దారిలో హైదరాబాదులో ఒక అరగంట కాలము విమానం పెట్రోలు నింపుకునే సందర్భంలో విమానం దిగి భక్తులకు దర్శనం ఇస్తారని, వీలుంటే మనసుంటే నేను కూడా విమానాశ్రయానికి రావచ్చునని నాకు చాలా సంతోషం వేసిందని. ఆ సంవత్సరం ఉగాదికి బాబా హైదరాబాద్ వచ్చే అవకాశం లేదు. నేను బాబా దర్శనం చేసుకుని అప్పటికి సుమారు సంవత్సరం కావస్తుంది. అధమం దర్శనం ప్రాప్తి అయినా కలుగుతుందనే ఆశతో తప్పకుండా విమానాశ్రయానికి ఆ సాయంత్రం వెళ్ళడానికి నిశ్చయించుకున్నాను. విమానం హైదరాబాదుకు 4:20 చేరుకుంటుంది. బహుశా బాబా విమాన స్థావరంలోని ముఖ్య ప్రయాణికులు విశ్రమించే హాలులో భక్తులకు దర్శనం ఇస్తారనే భావంతో సాయంత్రము 3:45 కల్లా నేను విమానాశ్రయం చేరుకున్నాను. అప్పటికే అనేక మంది భక్తులతో, సేవాదళ కార్యకర్తలతో ఆ స్థలం సందడిగా ఉంటుందని అనుకున్నాను. కానీ అక్కడికి నేను చేరుకునే సమయానికి అక్కడ ఏ ఒక్కరూ లేరు, ఏ హడావుడి లేదు. కొంచెం ఆశాభంగం చెందాను. ఈ కార్యక్రమము ఆనాటికి రద్దు అయిందో లేక ఇంకొక నాటికి వాయిదా పడిందో అని సందేహం కలిగింది. కొంచెం సేపు తటపటాయించి చివరకు తిరిగి ఇంటికి పోవడానికి నిశ్చయించుకున్నాను. ఇంతలో అకస్మాత్తుగా ఒక సేవాదళ సభ్యుడు కనిపించగా అతడిని కలుసుకొని విషయం ఏమిటని అడిగాను. అతడు చెప్పాడు, బాబా తప్పకుండా కార్యక్రమం ప్రకారం ఆ విమానంలో ఇంకొద్దిసేపట్లో వస్తున్నారని, విమానం దిగిన వెంటనే కారులో అక్కడికి సుమారు అర కిలోమీటర్ దూరంలో ఉన్న వాతావరణ కార్యాలయానికి తిన్నగా వెడతారని, అక్కడి ఏర్పాట్లన్నీ జరిగాయని, అక్కడే ఒక అరగంట కాలము భక్తులతో గడిపి తిరిగి తిన్నగా విమానం చేరుకుంటారని. నాకు నిజంగా ప్రాణం లేచి వచ్చినట్టయింది. అటు చూశాను. అక్కడ భక్తులకు ఆచ్ఛాదన కోసం షామియానాలు ఏర్పాటు చేయబడి ఉన్నాయి. వందలాది భక్తులు అప్పటికే అక్కడ ఉపనిష్ఠులై ఉన్నారు. భజన కూడా జరుగుతున్నట్టుంది. చేతుకున్న గడియారం చూశాను.
ఇక విమానం రావడానికి సమయం 10-15 నిమిషాల కన్నా ఎక్కువ లేదు. ఒక్క పరుగున ఆ స్థలం చేరుకున్నాను. బాబా చిత్రపటాన్ని ఒక కుర్చీలో ఉంచి భజన కార్యక్రమం సాగిస్తూ ఉన్నారు. షామియానాల కింద బారులు తీర్చి జనానికము కూర్చుని ఉన్నారు. బాబా నడిచి వెళ్ళడానికి ఒక ఎర్ర తివాచీ పరిచి ఉంది. అది షామియానా చివరి వరకు ఉంది. అనగా స్వామి తమ కారును అక్కడ దిగుతారన్నమాట. కానీ ఆలస్యంగా చేరుకోవడం వల్ల నాకు ఆ పరిధిలో స్థానం దొరకలేదు. నేను కూర్చున్న స్థలం ఒక వరుస చివర షామియానాకు బయట కొన్ని అడుగుల దూరంలో ఉంది. అందువల్ల నాకు బాబా పాద నమస్కారం కాదు కదా, పాద దర్శనమైనా అవుతుందని నేను ఆశించలేదు. దర్శన ప్రాప్తితోనే తృప్తి పడాలని నిశ్చయించుకున్నాను. ఇంతలో బాబావారి కారు రావడం, వారు కారు దిగడం జరిగాయి. కానీ వారు ఎర్రతివాచి వరకు కారును పోనివ్వగా నేను కూర్చున్న ప్రాంతంలోనే ఆపి కారు దిగి తిన్నగా నా వద్దకు వచ్చి నాకు వారి దివ్య పాద నమస్కార ప్రాప్తి కలిగించారు. నా అదృష్టానికి, వారి భక్తవాత్సల్యానికి నేను ఆశ్చర్యచకితుడనయ్యాను. తరువాత సుమారు 20 నిమిషాల పాటు భక్త బృందం వరుసల మధ్య తిరుగాడి ఆ కార్యాలయంలోకి ప్రవేశించారు. అక్కడి అధికారులు సమర్పించిన సపర్యలను అందుకొని ఇంకా కొన్ని నిమిషాలకు బయటకు వచ్చి తిన్నగా నేను కూర్చున్న చోటనే నిలిచి ఉన్న కారులో తిరిగి విమానం వద్దకు పయనమయ్యారు. ఈసారి కూడా నాకు వారి పాద నమస్కారం ప్రాప్తి లభించింది. నా అదృష్టానికి నేనెంతో సంతోషించాను. తర్వాత 10 రోజుల అనంతరం ఏప్రిల్ 11వ తేదీ ఉదయం బాబా తిరుగు ప్రయాణంలో హైదరాబాదు మీదుగా బెంగళూరు వెడుతున్నారని, ఎప్పటి మాదిరిగానే విమానాశ్రయంలో భక్తులకు దర్శన భాగ్యం కలుగజేస్తారని నాకు వార్త అందింది. వెంటనే సమయం మించిపోయేలోగానే విమానాశ్రయం చేరుకోవాలనే ఆతృతతో బయలుదేరి దారిలో ఒక పూల అంగడిలో కనిపించిన ఒక చక్కని గులాబీ దండను కొనుక్కొని విమానాశ్రయం దగ్గరనున్న వాతావరణం కార్యాలయంకి హడావిడిగా చేరుకున్నాను. ఉదయం వేళ కాబట్టి ఎండ తీవ్రత లేని కారణంగా ఈ మారు షామియానాలు ఏమీ ఏర్పాటు చేయలేదు. జనం అప్పటికే బారులు తీర్చి ఆ సువిశాల ప్రదేశం అంతా నిండి కూర్చున్నారు. బాబా తిరుగాడే ప్రదేశానికి సాధ్యమైనంత సమీపంలో ఉండే ఉద్దేశంతో ఆ కార్యాలయ ద్వారానికి దగ్గరగా గోడను ఆనుకొని కిక్కిరిసి ఉన్న జనానికి వారగా నిల్చుకున్నాను. నా చేతులలోని దండ బాబా మెడను అలంకరించడానికి ఉవ్విళ్ళూరుతున్నట్టుగా నా చేతుల్లో వ్రేలాడుతోంది. ఇక నా సంగతి చెప్పనే అక్కర్లేదు. ఎలాగైనా బాబా అక్కడికి విజయం చేసే సమయానికి నేను ప్రథమ శ్రేణిలో ఉంటే వారికి దండ వేయడానికి సులభ సాధ్యమవుతుందని మొదటి వరుసలో కూర్చున్న ఒక పెద్ద మనిషిని తన పక్కకు నాకు కొంచెం స్థలం ఇమ్మని కోరాను. అతను చిరాకు పడి నాకు అక్కడ స్థలం ఇవ్వడానికి తావే లేదని, అదీ కాక బాబా సాధారణంగా ఎవరి చేత దండలు వేయించుకోని కారణంగా నేను ఆ దండతో ప్రథమ శ్రేణితో కూర్చోబోనడంలో అర్థం లేదని నిష్పాక్షికంగా చెప్పేశాడు.
నాకంతవరకు బాబా ఎవరి నుండి దండలు స్వీకరించరన్న విషయం తెలియనే తెలియదు. చాలా ఆశాభంగం కలిగింది. చేసేదేముంది కనుక అందువల్ల ఆ దండన చేత ధరించి నా స్థలంలోనే నిలుచుకొని ఉన్నాను. కానీ జరిగినది ఇది. బాబా అక్కడికి రానే వచ్చారు. మొదటి వరుసలోని ఆ పెద్ద మనిషిని కొంచెం పక్కకు తప్పుకోమని ముందుకు వంగి నా చేత దండ వేయించుకోవడమే కాకుండా ఆ పెద్ద మనిషిని కొంచెం జరిపి నాకు స్థలం ఏర్పాటు చేసి నన్ను ఆ స్థలంలో కూర్చుండమని ఆదేశించారు. ఎంతటి ఆశ్చర్యకరమైన సన్నివేశము, ఎంతటి కరుణామయుడు స్వామి, నాపై ఎంతటి కృప చూపించాడు. ధన్యుడనైతినని అమితానందం పొందాను. ఇది జరిగిన 2 మాసాలకి జూన్ నెల 12వ తేదీన ప్రప్రథమంగా మా నివాస గృహంలోనే ఒక భజన కార్యక్రమం ఏర్పాటు చేశాము. ఆ కార్యక్రమం చాలా ఆనందదాయకంగా జరిగింది. మా కుటుంబ సభ్యులంతా ఎంతో ఉత్సాహంతో ఆ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆ రాత్రి నాకు ఒక చిత్రమైన స్వప్నం వచ్చింది. నిండుగా నీటితో ప్రవహిస్తున్న ఒక నది. ఆ నదీ తీరాన్నే ఒక చక్కని ఆవరణలో 2 సమాధి మండపాలు. ఎవరివో నాకు తెలియదు. ఆ దృశ్యం మరుగైపోయింది. ఇంకొక దృశ్యం, ఒక అపురూప సౌందర్యయుతమైన ఒక కట్టడం. దానిని నేను ఉత్సాహంతో తిలకిస్తూ ఉండగా అందునుండి శ్రీ సత్యసాయి బాబా బయలువెళుతున్నారు. ఇంతలో నా కల కరిగిపోయింది. నాకు మెలకువ వచ్చింది. ఉదయము తెల్లతెల్లవారబోతుంది. 2 కమనీయ దృశ్యాలు, ఏనాడు ఊహించనైనా ఊహించని అందమైన స్థలాలు, అందులో శ్రీ సాయి. వీటి అర్థం ఏమై ఉంటుందా అని అబ్బురపడ్డాను. వాటి అర్థం సుమారు 6 మాసాల అనంతరం కానీ నాకు అర్థం కాలేదు. ఆ వైనం ముందు ముందు మీకు ముచ్చటిస్తాను. 1975వ సంవత్సరం నవంబరు 23వ తేదీ ఆనాడు స్వామి పుట్టిన దినం. ఆనాటితో ఈ అవతార పురుషునికి 49 సంవత్సరాలు నిండుతాయి. 50వ సంవత్సరం ప్రారంభం కాబోతూ ఉన్నది. ఈ సంవత్సరాదిన అతి సంభ్రమంలో ఉత్సవ వైభవంతో పుట్టపర్తిలో జరపడానికి నిశ్చయమైంది. అన్ని ఏర్పాట్లు పెద్ద ఎత్తున జరిగాయి. లక్షలాది జనము ఈ ఉత్సవాన్ని తిలకించటానికి దేశ విదేశాల నుంచి తండోపతండాలుగా విచ్చేస్తారని అంచనా. నాకు కూడా ఈ ఉత్సవాలలో పాల్గొనాలని ఎంతగానో అనిపించింది. కానీ కొంచెం జంకాను. ఇంతటి జనసమూహంలో నాకు వారి దర్శన భాగ్యం లభిస్తుందా? శ్రీవారి పాద నమస్కారాన్ని పొందగలనా అనే శంక నన్ను వేధించింది. కానీ అంతటి దర్శనకాంక్షను కూడా ప్రక్కన నెట్టి నా సంశయాత నన్ను ఉత్సవ సందర్శనానికి నోచుకోకుండా చేసింది. పుట్టపర్తి వెళ్ళలేదు, ఆ ఉత్సవాన్ని సందర్శించలేదు. తర్వాత విచారించాను. కొన్ని లక్షల ప్రజానీకం వచ్చారట ఆ వేడుకను చూడడానికి. ఒక అమెరికన్ భక్తుడు భక్తి పురస్సరంగా బహుకరించిన హెలికాప్టర్లో ఆ జనసమూహానికి పైగా అతి సమీపంలో ఎగిరి ఆ విమానం నుండి భక్తులకు దర్శనమిచ్చి ఆశీర్వదించారట. ఎంతటి అపురూప సన్నివేశం! ఆనాడే ఈ శుభ సందర్భాన్ని పురస్కరించుకొని ప్రశాంతి నిలయ ఆవరణలో నిర్మించిన ఒక సుందర స్తూపాన్ని, విజయ స్తంభాన్ని ఆనాటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ జలగం వెంగళరావు ఆవిష్కరించారట. ఆనాడు ఆ ప్రదేశమంతా ఇసుక రాలనంతగా భక్తజనంతో క్రిక్కిరిసిపోయిందట. ఈ విశేషాలన్నీ తర్వాత అందరూ ముచ్చటించగా ఎంతటి లోపమో అని విచారించాను. మరుసటి సంవత్సరం అనగా 1976 జనవరి 4వ తేదీ రాత్రి ఇంకొక మధుర స్వప్నం వచ్చింది. నాకు ఆ కలలో సత్యసాయి బాబా దర్శనమిచ్చి కొత్త హారతి గీతాన్ని మరాఠీ భాషలో నాకు పాడి వినిపించారట. తాము పాడి వినిపించడమే కాదు, వారితో పాటు నా చేత కూడా పాడించారట. అట్టి పాట ఒకటి అంతకు పూర్వం ఉందని గాని ఎవరైనా పాడినట్టు గాని నాకు తెలియదు. చాలా చక్కని గీతం, సరళమైన రచన, ఆనందకరమైన వరుస. ఎంతో ఉత్సాహంతో స్వామితో కలిసి గానం చేశాను. ఇంతలో మెలకువ వచ్చింది. త్రుళ్ళిపడి లేచాను. వెంటనే నా భార్యను పిలిచి ఈ కలను వివరించి ఆ పాటను నేను గానం చేస్తూ ఆమె చేత దానిని వ్రాయించాను. నేను మర్చిపోయే లోపుగా దాన్ని భద్రపరచాలని, అది తర్వాత మహారాష్ట్రలో ప్రచారంలోకి వచ్చిందని తెలిసింది. దాని ప్రాచుర్యానికి ముఖ్య కారకుడు నా మిత్రుడు శ్రీ రమాకాంత్ గడ్కర్. ఈ గీతాన్ని ఇంకొకరు కూడా విని ఆనందించాలనే ఉత్సుకతతో సాయి భక్తుడైన శ్రీ గడ్కర్కు నేనే ఈ గీతాన్ని పాడి వినిపించాను. నా మనస్సులో ఎన్నాళ్ల నుంచో దాగి ఉన్న పుట్టపర్తి సందర్శనాభిలాష అంతకంతకు ప్రబలం కాజొచ్చింది. అనుకూల సమయం కోసం ఎదురు చూస్తున్నాను. అట్టి తరుణంలో అనుకోకుండా ఒక అవకాశం నన్నే వెతుక్కుంటూ వచ్చింది. సేవాదళ సభ్యులకు వారి విధులకు బాధ్యతలను విశదీకరిస్తూ కొన్ని శిక్షణా కార్యక్రమాలను నిర్వహించడానికి ఆ సంస్థ యొక్క హైదరాబాదు విభాగం వారు సమకట్టారు. ఈ కార్యక్రమ ప్రణాళిక రచనలో, నిర్వహణలో కొంతవరకు ప్రధాన బాధ్యత నా మిత్రుడు శేషగిరిరావుకు సంక్రమించింది. ఆ శిక్షణా తరగతులలో ప్రథమ చికిత్స విభాగాన్ని నన్ను చేపట్టవలసిందిగా కోరారు. నేను సంతోషంగా సమ్మతించాను. ఈ కార్యక్రమాలను ప్రారంభించే ముందర స్వామిని దర్శించి ఈ కార్యక్రమ ప్రణాళికను వారికి విన్నవించి ఈ ప్రయత్నానికి బాబావారి ఆశీస్సులను, అనుజ్ఞను పొందాలని వారి నిర్ణయం. ఈ సందర్భంలో తాను పుట్టపర్తి వెడుతున్నానని, తనకు తోడుగా నేను కూడా రాగలిగితే తనకు సంతోషంగా ఉంటుందని శ్రీ శేషగిరిరావు నాకు సూచించాడు. నాకంతకన్నా కోరదగినదేముంది? వెంటనే సమ్మతించాను. జనవరి 16వ తేదీ రాత్రి బస్సులో అనంతపురం ప్రయాణం అవడానికి ఇరువురము నిశ్చయించుకొని వలసిన కాగితాలన్నింటినీ తీసుకొని బయలుదేరాము.
ఆ రోజులలో పుట్టపర్తికి హైదరాబాదు నుంచి తిన్నగా పోయే బస్సు సౌకర్యం లేని కారణంగా మేము అనంతపురంలో దిగి వేరొక బస్సుపై పుట్టపర్తి చేరుకోవలసి ఉండింది. మేము అనంతపురం చేరుకునేసరికి సుమారు ఉదయము 4 గంటలైంది. అక్కడి నుండి పుట్టపర్తి పోయే బస్సు ఉదయం 7:30 గంటలకు కానీ లేదంట. అందువల్ల అనంతపురంలోనే మా కాలకృత్యాదులు స్నానము ముగించుకొని పుట్టపర్తి చేరగానే మా కర్తవ్యంలో నిమగ్నం కావడానికి నిశ్చయించుకున్నాము. మేము పుట్టపర్తి చేరుకునేసరికి సుమారు 9 గంటలయ్యింది. బస్సు దిగేసరికి మాకొక శుభవర్తమానం అందింది. స్వామి ఆ ఉదయమే పుట్టపర్తి వదిలి బెంగుళూరు దగ్గర ఉన్న వారి రెండవ నివాస స్థానము బృందావనం వెళ్ళారని చాలా ఆశాభంగం అయింది. కానీ నిరుత్సాహపడక ఆ సాయంత్రం బస్సులో బయలుదేరి బెంగళూరు చేరుకొని అక్కడ స్వామి ఆశీస్సులను తీసుకోవడానికి నిశ్చయించుకున్నాము. ఈలోగా అచ్చటి రమణీయ దర్శనీయ స్థలాలన్నింటినీ చూడాలన్న నా ఆశను తీర్చుకోవలసి వచ్చునని సంతోషంతో పుట్టపర్తి చుట్టూ వచ్చే ప్రయత్నంలో ఉభయులము బయలుదేరాము. ఓం శ్రీ సాయిరాం. తరువాయి భాగం వచ్చే వారం విందామండి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరామ్.